ఈ రోజుల్లో ఆహారపు అలవాట్లు, ఒత్తిడి వల్ల కిడ్నీలో రాళ్ళు, యూరిక్ యాసిడ్ సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. వీటిని నిర్లక్ష్యం చేస్తే కీళ్ళ నొప్పులు, వాపు, మూత్రపిండాల పనితీరు తగ్గే ప్రమాదం ఉంటుంది. ఆయుర్వేదంలో దీనికి సహజ పరిష్కారంగా చెప్పే ముఖ్యమైన మూలిక తిప్పతీగ. దీనిని అమృతవల్లి అని కూడా పిలుస్తారు. తిప్పతీగలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు, శోథ నిరోధక గుణాలు కిడ్నీలను శుభ్రపరచడంలో సహాయపడతాయి. యూరిక్ యాసిడ్ స్థాయిలను నియంత్రించి రాళ్లు కరిగేలా చేస్తాయి. అంతేకాదు, రోగనిరోధక శక్తిని పెంచి మధుమేహం, జీర్ణ సమస్యలు, శ్వాసకోశ ఇబ్బందులను తగ్గించడంలో దోహదపడుతుంది. అయితే దీన్ని వాడే ముందు ఆయుర్వేద వైద్యుడి సలహా తీసుకోవడం మంచిది.